హలో ఇంటర్లింక్ ఫ్యామిలీ మెంబర్స్, ఈ టైంలో ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఎవరికి కూడా ఇంటర్లింక్ అకౌంట్ అయితే ఓపెన్ అవ్వట్లేదండి. దీని వెనుక ఉన్నటువంటి కొన్ని కారణాలు మనకైతే కేవీ సార్ చెప్తున్నారు. ఎవరు కూడా టెన్షన్ పడొద్దండి, ఖచ్చితంగా మనకైతే ఓపెన్ అవుతుంది. దీనివల్ల చాలామంది టెన్షన్ అయితే పడుతున్నారు, హ్యాక్ అయిందేమోనని చెప్పేసి. అలాంటివి ఏం జరగలేదండి. కానీ మనకి ఈ యొక్క కేవీ సార్ పోస్టులు అయితే కొన్ని భయంకరమైన విషయాలు అయితే చెప్తున్నారనమాట, కొన్ని జరిగాయని చెప్పేసి. అవేంటనేది చూద్దాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా మనం టాపిక్లో వచ్చినట్లయితే మనకి ఒక 2 అవర్స్ నుంచి అంటే 8:30 నుంచి కూడా నేను ట్రై చేస్తుంటే నాకైతే ఓపెన్ అవ్వట్లేదు. ఇంకా దానికి ముందు నుంచి ఓపెన్ అవ్వట్లేదు అనేది మీరు ఎవరైనా టెస్ట్ చేసినట్లయితే కామెంట్స్లో తెలియజేయండి. ఇంకా మనకి కేవీ సార్ ఏం చెప్తున్నారంటే ఇంటర్లింక్ లేదా ITLX accounts ఏవైతే ఉంటాయో వియత్నాం నుంచి వచ్చినటువంటి హ్యాకర్స్ గ్రూప్ అటాక్ చేయడానికి చాలామంది ట్రై చేస్తున్నట్లయితే మనకి ఇక్కడ సింపుల్గా అయితే తెలుస్తుంది. కాబట్టి హ్యాకర్స్ మనల్ని కంగారు పెట్టడానికి ట్రై చేస్తున్నారు, కానీ వాళ్ళనే కొంచెం టెన్షన్ పెడదాం మనం అన్నట్టుగా కేవీ సార్ అయితే చాలా తెలివిగా ఇదైతే చేస్తున్నారనమాట. కాబట్టి కొంత టైం వరకు అంటే కొన్ని గంటల వరకు యాప్ అనేది ఓపెన్ అవ్వదండి. ఇంకా ఈ యొక్క స్కామర్స్ ఎవరైతే ఉంటారో వీటికి సంబంధించి అంటే వీళ్ళకి సంబంధించి కొన్ని విషయాలు అయితే బయటకు వచ్చాయని అయితే చెప్తున్నారు. ఇవాళ ఒక ప్రొఫెషనల్ హ్యాకర్ ఆర్గనైజేషన్ అంటే ఇంటర్లింక్ సంబంధించి ఒక ప్రొఫెషనల్ హ్యాకర్ ఆర్గనైజేషన్ అనేది యూజర్ అకౌంట్స్ను యాక్సెస్ చేయడానికి ప్రయత్నించిందనమాట. వాళ్ళు చేసే ఉద్దేశం ఏంటంటే ఐటీఎల్జీని మొత్తం మన టోకెన్స్ మొత్తం కూడా తీసుకోవడానికి చాలా బాగా ట్రై చేశారు. ఈరోజు పగడ్బందీగా వాళ్ళు చాలా బాగా ట్రై చేశారు, కానీ వాళ్ళ వల్ల అవ్వలేదు అని అయితే చెప్తున్నారు. సిస్టమ్ ఆ అటాక్ను సక్సెస్ఫుల్గా అడ్డుకుంది అని అయితే చెప్తున్నారు. కాబట్టి ఇది ఒక సక్సెస్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే చాలామంది వచ్చి మన ఇంటర్లింక్లో హ్యాకింగ్ చేయడానికి ట్రై చేస్తే వాళ్ళందరినీ కూడా కనిపెట్టి ఇలాగా వీళ్ళు అడ్డుకున్నారని అయితే మనకి ఇక్కడ క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఇంకా అంతేకాకుండా మనకి ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఎవరికి కూడా డేటా నష్టం అనేది జరగదు, ఎవరి టోకెన్స్ కూడా పోవు. అంతేకాకుండా ITLX వ్యాలెట్కి సంబంధించి చూసుకున్నట్లయితే చాలామంది కూడా ట్రేడింగ్ చేసుకోవడానికి వాళ్ళ డాలర్స్ అనేవి ట్రాన్స్ఫర్ చేసుకున్నారనమాట. ఇంకా ట్రేడింగ్స్ కూడా చేస్తున్నారు, స్వాపింగ్స్ చేస్తున్నారు, ట్రాన్స్ఫర్స్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ అసెట్స్ అనేవి చాలా అయితే ఉంటాయి కదండి వ్యాలెట్లో, అవి కూడా తీసుకోవడానికి ట్రై చేశారని అయితే చెప్తున్నారనమాట. కానీ వాళ్ళ వల్ల అవ్వలేదు అని అయితే మనకి ఇక్కడ కేవీ సార్ అయితే చెప్తున్నారు. ఇంకేం చెప్తున్నారంటే మనకి ఇక్కడ అఫీషియల్గా చెప్పారనమాట ఈ విషయం. All data has been protected, the system will be back online in few hours అని అయితే చెప్తున్నారు. అంటే మన సిస్టమ్ అనేది ఫ్యూ అవర్స్లో, కొన్ని గంటల్లోనే ఆన్లైన్లోకి వచ్చేస్తుంది, ఎవరు కూడా టెన్షన్ పడొద్దు అని అయితే చెప్తున్నారు అనమాట. ఇంకా కొన్ని స్క్రీన్ షాట్స్ కూడా షేర్ చేశారండి. ఆ స్క్రీన్ షాట్స్లో ఏమున్నాయో ఇప్పుడు నేను క్లియర్గా అయితే చెప్తాను. నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, అవే అనమాట స్క్రీన్ షాట్స్. అవేం చెప్తున్నారంటే, అకౌంట్స్లోకి హ్యాకర్స్ ఇలా వేర్వేరు డివైజెస్లో ఉపయోగించి లాగిన్ చేయడానికి ట్రై చేశారు అని అయితే చెప్తున్నారు అనమాట. అంటే మన అకౌంట్లో ఉన్నటువంటి టోకెన్స్ కానీ అసెట్స్ కానీ దొంగిలించాలంటే, తీసుకోవాలంటే ఫస్ట్ వేరే వేరే ఫోన్స్ నుంచి వాళ్ళు లాగిన్ అవ్వాలి కదా. ఆ డివైజెస్, ఆ ఫోన్స్ ఏంటని చెప్పేసి వీళ్ళైతే పట్టుకున్నారు. వాళ్ళ ఫోన్స్ ఏంటనేది ఇక్కడ క్లియర్గా అయితే మనకి ఇక్కడ తెలుస్తున్నాయి. ఐఫోన్ 70 Pro Max Vietnam నుంచే మొత్తం అనమాట ఇవన్నీ కూడా ఫోన్స్. Samsung Galaxy S23, ఇంకా Redmi Note 12, iPad Air 5, ఇట్లాగా ఈ నాలుగు ఫోన్లకు సంబంధించి కూడా వియత్నాం నుంచి వీళ్ళు హ్యాకర్స్ అయితే ట్రై చేశారు. కానీ ఎటువంటి టోకెన్స్ కానీ అసెట్స్ని కానీ వాళ్ళు తీసుకోలేకపోయారు అని అయితే మనకి సక్సెస్ఫుల్గా అయితే చెప్పారనమాట. కాబట్టి ఎవరు కూడా టెన్షన్ అనేది తీసుకోవద్దండి. ఇంకంతేకాకుండా చూసుకున్నట్లయితే ఇది మనకి ఎందుకు చెప్తున్నారు అనేది మనం ఇక్కడ ఆలోచించినట్లయితే, అటాక్ ప్రధానంగా మన ITLG అంటే టోకెన్స్ని దొంగిలించడం కోసం మాత్రమే ఎక్కువ శాతం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పాస్వర్డ్స్ని కానీ మీ పాస్ కోడ్స్ని కానీ ఎక్కడ కూడా మీరు షేర్ చేయొద్దు. చాలా జాగ్రత్తగా అయితే ఉంచుకోవాలని అయితే చెప్తున్నారు. ఇంకంతేకాకుండా మనం చేయాల్సినటువంటి కొన్ని విషయాల గురించి కూడా మనం చూద్దామండి. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించాలన్నమాట. మనం ఏం చేయాలంటే ITLX wallet ఉంటుంది కదా, వ్యాలెట్కి సంబంధించి కొత్త వర్షన్ అప్డేట్ చేయాలి. అప్పుడు సెక్యూరిటీ అనేది ఇంకొంచెం స్ట్రాంగ్ అవుతుంది అనమాట. కాబట్టి అప్డేట్స్ ఎప్పటికప్పుడు కూడా అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. అంటే నాకు అప్డేట్ వచ్చింది కదా అలాగనమాట. ఇంకా పాత బగ్స్ కానీ ఇలా ఏమన్నా ఉన్నట్లయితే రిమూవ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అవి మన మిస్టేక్స్ ఏమన్నా ఉంటే అప్పటికప్పుడే మనం చేంజ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇంకంతేకాకుండా ఏంటంటే మన పాస్ కోడ్స్ కానీ పాస్వర్డ్స్ కానీ ఎవరికి కూడా షేర్ చేయనట్ట విధంగా అంత స్ట్రాంగ్ అయితే మనం పెట్టుకోవాలని అయితే చెప్తున్నారనమాట. ఇంకంతేకాకుండా చూసుకున్నట్లయితే 2FA అంటే 2 ఫ్యాక్టర్ అథెంటిఫికేషన్ తప్పనిసరిగా ఆన్లో ఉంచుకోవాలని అయితే చెప్తున్నారు. అంటే OTPs అనేవి ఆన్లో ఉంచుకోవాలి. ఎందుకంటే ఒకవేళ హ్యాక్ చేసేటప్పుడు OTPs వస్తాయి కాబట్టి మనకి త్వరగా అర్థమైపోతుంది. మనం అక్కడ నుంచి చాలా సింపుల్గా తప్పించుకుంటాం. కాబట్టి ఓటీపీ అనేది ఆన్లో ఉంచుకోండి అని అయితే చెప్తున్నారు. ఇంకా ఫేస్ లాగిన్ కానీ ఈజీ పిన్స్ కానీ పెట్టుకోవద్దు, కొంచెం కష్టంగా ఉండేవే డిఫికల్ట్వే పెట్టుకోండి అని అయితే చెప్తున్నారు. ఇంకా బయట వాళ్ళతో ఓటీపీస్ని షేర్ చేయొద్దని అయితే చెప్తున్నారు. అంటే ట్రేడింగ్ చేసేటప్పుడు మేము వీడియో కాల్లో మీకు ఇలా ట్రేడ్ చేయమని చెప్తాము అని చెప్పడము, కొంతమంది ఏంటంటే మేము గైడ్ చేస్తాము ఇలా వ్యాలెట్ క్రియేట్ చేయండి అని చెప్పేసి కొన్ని కొన్ని చేస్తూ ఉంటారనమాట హ్యాకర్స్. అలాంటి వాళ్ళని అసలు నమ్మొద్దు అని అయితే చెప్తున్నారు. మన ఈమెయిల్ని ఇంటర్లింక్ ఏ ఈమెయిల్ అయితే ఇస్తామో ఆ ఈమెయిల్ని ఎవరికి కూడా షేర్ చేయొద్దని అయితే చెప్తున్నారు అనమాట. కాబట్టి ఇవన్నీ కూడా క్లియర్గా అయితే గమనించాలండి. మనకైతే ఒక 1 అవర్లో అయితే ఆన్ అవుతుంది. ఈ యొక్క ఏదైతే ఈ సెషన్ ఉంటుందో 9:30కి అయితే ఒక సెషన్ అనేది ఉంటుంది కదా, ఈ సెషన్ అనేది వర్క్ కంప్లీట్ అయ్యి ఓపెన్ అయితే పర్లేదండి. ఓపెన్ అవ్వకపోతే మాత్రం ఒకసారే కాబట్టి పర్లేదు, రేపు మార్నింగ్ నుంచైనా మనం యథావిధిగా చేసుకుంటూ ఉండొచ్చు మైనింగ్. ఇదైతే గమనించండి. మెయిన్ టెన్షన్ పడుతున్నారు చాలామంది, అకౌంట్ ఓపెన్ అవ్వట్లేదు, హ్యాక్ అయిపోయిందేమో అని చెప్పేసి. అలాంటిది ఏం లేదండి, ఎలాంటి టెన్షన్ అనేది పడాల్సిన అవసరం లేదు. మనం తీసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మన అకౌంట్ని ఎవ్వరు కూడా హ్యాక్ చేయడానికి అవకాశమే లేదు. ఇక్కడ మనం మ్యాక్సిమం మీరు వీలైనంత వరకు సెక్యూరిటీ గ్రూప్ మైనింగ్లో కూడా ఉండడానికి ట్రై చేయండి. అప్పుడు ఇంకొంచెం స్ట్రాంగ్ అవుతుంది అనమాట. హ్యాక్ చేయడానికి అస్సలు కుదరదు. కాబట్టి కొన్ని కొన్ని స్టెప్స్ అనేవి మనం ఫాలో అవుతూ ఉండాలి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అందరికి కూడా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ కాబట్టి ఈ టైంలో దగ్గర దగ్గరగా ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుందండి నైట్. కానీ మీకు ఈ ఇంపార్టెంట్ అప్డేట్ని తెలియజేయాలి కాబట్టి నేను వీడియో అయితే చేస్తున్నానండి. నా ఎఫర్ట్స్కి మీరు నేను ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోకి లైక్ చేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. Thank you very much.